Friends, good morning. కోతులు చూడండి. దానికి ఇంకొక పిల్ల ఉంది చూడండి ఇక్కడ కడుపు దగ్గర. నూకేసుకుంటున్నాయి. వాటిని తరుముతుంది చూడండి. ఇది చిన్న కోతిని తరుముతుంది అది. వాటికి కూడా గొడవలు. అయ్యయ్యో, ఏది రాణిస్తలేదు దాన్ని. ఎట్లా నిలబడి చూస్తుంది చూడండి. కనిపిస్తుంది కదా, ఆ చింత చెట్టు దగ్గర బస్ స్టాప్ అన్నమాట. ఈరోజు అయితే మనము వెళ్ళిపోతున్నాం వేరే ఊరికి. సొరకాయ చెట్టు, దొండకాయ చెట్టు, కనకాంబరాలు. నేనైతే బస్సులో వెళ్తున్నాను. ఇది ఊరు నుంచి చాలా రోజుల తర్వాత నేను బస్ ఎక్కినాను. ఊరు నుండి అయితే ఇది ఫ్రీ బస్సు. ఫ్రీ బస్సులో అయితే వెళ్తున్నాను. ఇది టర్నింగ్ ఉంది కదా, ఇది నా చిన్నప్పుడు నాకు ఇక్కడ ఈ టర్నింగ్లో యాక్సిడెంట్ అయింది. మా మేనమామ వాళ్ళ కొడుకు పెళ్ళికి వెళ్తుంటే చిన్న మేనమామ వాళ్ళ DCM ఉల్టా పడిపోయింది. ఒక అంకుల్ అయితే చనిపోయిండు దాంట్లో. మాకైతే చిన్న చిన్నగా దెబ్బలు తాకినాయి. అది ఇది రేగునాథ్పల్లి గేట్ అంటారు అనమాట, ట్రైన్ గేట్. చాలా రోజులు అయింది బైపాస్ పడిన తర్వాత అసలు ఈ రూట్స్ అనేది అసలు కొన్ని ఇయర్స్ అయింది. ఒక 5-6 ఇయర్స్ తర్వాత ఈ రూట్కి వచ్చిన అనమాట. మొత్తానికి జనగాంలో దిగిన ఇట్లా బైపాస్ నుంచి వెళ్ళిపోతాను అనమాట. అందుకే అటు రాలేదు, రావడం తక్కువ. ఇలా భలే పెట్టిర్రు ఈ స్టాచ్యూస్ మనుషులవి, ఇంకా అవి ఓపెనింగ్ అవ్వలేదు. ఇది సర్కిల్ అనమాట, జనగాం సర్కిల్. ఇది వరంగల్ హైవే, ఇటు హైదరాబాద్, ఇటు సూర్యాపేట అలా ఉంటుంది.
జనగాం అన్నమాట ఈ రూటు.
ఫుల్ వర్షం ఇంకా జనగాంలో అయితే.
ఇక్కడ కూడా ఫుల్ వర్షం.
ఇక్కడ చిన్న పనుండి అయితే ఆగినను.
నేను కోతులాబాద్ నుండి ఇక్కడికి వచ్చినాను.
ఇంకా నేను ఇంటికి వెళ్ళగానే ఫుల్ వర్షం పడిందనమాట.
ఫుల్ అంటే ఫుల్ వర్షం పడుతుంది.
చాలా విపరీతమైన వర్షం అసలు. సోలార్ ఇక్కడ ఇది చాలా పెద్దది. ఇక్కడైతే కొంచెం ఇవి ఫ్రై చేయించుకుందామని వచ్చినాను. ఇవన్నీ ఇక్కడ కొనుక్కున్నాను అనమాట. ఇవి కాదు కొనుక్కునింది, ఇక్కడ దొరికే శనగలు ఉంటాయి కదా, శనగలు కానీ పల్లీలు కానీ బఠానీలు కానీ అన్నీ ఉంటాయి. ఇది షాప్, హోల్సేల్ షాప్ అనమాట, జనగాం రైల్వే స్టేషన్ దగ్గర. ఇక్కడ ఈ అమ్మ దగ్గర తీసుకొచ్చి నేనైతే ఫ్రై చేయించుకుంటున్నాను, ఇవన్నీ వేయించుకుంటున్నాను అనమాట. అది అలా కింద ఉంది కదా, అదేమో గోదావరి ఇసుక అనింది కింద ఇందు లోపల ఉంది కదా, ఇది బ్లాక్ అంటే చేసి చేసి అది బ్లాక్ అవ్వటట్టుంది. ఇంకా అందులో వేయగానే ఇవి చిటపటాని ఇలా అవుతాయి అన్నమాట. మళ్ళీ నెక్స్ట్ ఇక సాల్ట్ వాటర్ చల్లుతుంది అనమాట. చల్లే వాటి మీద చల్లేసి అక్కడ పక్కన పెడుతుంది. అందులో నెక్స్ట్ ఇంకో దాంట్లో చేయి ఎందుకు పెట్టిందంటే, ఎప్పుడు సాల్ట్ వాటర్లోనే అట్లా పెడితే చేతి అనేది ఖరాబ్ అవుతుంది కాబట్టి ఇంకా అలా మళ్ళీ ప్యూర్ వాటర్లలో కలుపుతారనమాట. ఊరికలా తిప్పుతూనే ఉండాలి. ఒకటి కుడవల్ లాంటిది ఉంది, ఆ కుడవల్ లాంటిది అవన్నీ లేసి తిప్పుతూనే ఉంటుంది చూడండి, లెఫ్ట్ హ్యాండ్ రైట్ హ్యాండ్ అని చెప్పేసి. గ్రేట్ అసలు ఆ ఏజ్లో అంత కష్టపడుతుంది అంటే, ఆ వేడికి మామూలుగా మన అటువంటి వాళ్ళ మీద తట్టుకోలేము తన ఏజ్కి. మళ్ళీ ఏం లేదన్నట్టు కాదు, అక్కడ ఉన్న ఇల్లు ఆ అమ్మదే అంట ఇదంతా. ఇంకొక ఇల్లు వేరే దగ్గర ఉందంట చౌరస్తాలో, చెప్తుంది నెహ్రూ బొమ్మ అని ఉంటుంది జనగాంలో, అక్కడ తనకు ఇంకో ఇల్లు ఉందంట. ఇక్కడ కూడా ఈ ప్లేస్ కూడా తనదేనంట. సెంటర్ అన్నట్టే రైల్వే స్టేషన్ దగ్గరలో హోల్సేల్ షాపులు ఉంటాయి అన్నమాట. చూసిరా అదొక్కటే ఎంతసేపు తిప్పుతుంది, ఆ చెయ్యి ఈ చెయ్యి ఆ చెయ్యి ఈ చెయ్యి. ఇది రెడ్ కనిపించేది మంట, దానికి తగిలే వేడి అన్నమాట. అది చూసిందా, ఆ చెయ్యి ఈ చేతిని తిప్పితే అవి ఇటు అటు ఇటు అటు అవుతాయి అనమాట. ఆ ఇసుకకి వేడి తగిలి ఇవి మంచిగా పగిలిపోతాయి అన్నమాట.
అలా పగిలిపోయిన తర్వాత తెలిసిపోతుంది వాళ్ళకి, ఇంకా అట్లా తీసేస్తుంది. కింద జల్లెడలాగా ఉంటుంది, ఆ ఇసుక అంతా అందులోకి వెళ్ళిపోద్ది. నెక్స్ట్ ఇందులో ఇట్లా పోస్తుంది, చాట్లో పోసి చెరిగి మళ్ళీ ఆమెనే అన్నీ ఆమెనే చేసుకుంటుంది చూడండి, ఒక్క పర్సనే. గ్రేట్ అసలు. అలా సాల్ట్ వాటర్ కలిపేస్తుంది, కలిపి అక్కడ పక్కన ఆరబెట్టేస్తుంది, చాట్లో పోసి నెక్స్ట్ ఒకటి అవ్వగానే ఒకటి అట్లా చేస్తుంది. సేమ్ మళ్ళీ ఇదే పని. ఇంకా అసలు ఖాళీ ఉంచదు, అటు పోయగానే మళ్ళీ ఇటు ఇటు చేస్తూనే ఉంది చూడండి. అది చల్లారి చల్లారుతుంది, మళ్ళీ ఖాళీ లేదనుకోండి ఆ ప్లేస్, మళ్ళీ ఆమెనే కవర్లో పోసేసుకుంటుంది. వాళ్ళ అంకుల్ కూడా, అంటే వీళ్ళ ఆయన కూడా ఉంటాడు, ఆ అంకుల్ కూడా ఇంకా జస్ట్ అది తిప్పడం తిప్పడం అనుకుంటా. నేను వెళ్ళినప్పుడు అయితే తిప్పలేదు, అయ్యా ఆంటీ తిప్పింది.
కిలోకి ఎంతమ్మా?
ఆ అంకుల్ కవర్లలో పోసిండు, చెక్క పొట్టు తీసుకురావడానికి వెళ్ళి కవర్లలో పోసిండు.
20?
ఇందులో వేసేది మాత్రం చెక్క పొట్టే. ఇక్కడ చెక్క పొట్టు ఉంది కదా, అది వీటిలలో వేస్తుంది. పల్లీలు ఒకటి ఫాస్ట్గా అవుతున్నాయి, మిగతా అన్నీ కొంచెం టైం తీసుకుంటుంది. అవి ప్రతిదీ ఆ చేతులతోనే చూడండి, చాలా కష్టమైన పనే. అలా చేసినందుకు కేజీకి 20 రూపీస్ ఆ అమ్మకి. హాఫ్ కేజీ తీసుకెళ్ళినా చేస్తుంది, కానీ కేజీకి 20 రూపీస్. అక్కడ మొత్తం ఆడ 3 బట్టీలు ఉంటాయి జనగాంలో. ఇంకా తీసుకొని మేమైతే ఇంటికి వెళ్ళిపోతున్నాము. జనగాం ఇక్కడంతా హోల్సేల్ అని చెప్పినా కదా, గోల్డ్ షాప్స్ ఇదంతా ఇక్కడే ఉంటుంది. లెఫ్ట్ సైడ్లోనేమో మనకు పోలీస్ స్టేషన్ ఉంటుంది అన్నమాట. ఇంకా అప్పటికి చీకటి అయిపోయింది. ఇంకా నేనైతే ఇంటికి వెళ్ళిపోయాను. ఏమేమి తీసుకున్నానో మీకైతే చూపిస్తాను. ఇదంతా జనగాం.
నేనైతే వేయించిన పల్లీలు హాఫ్ కేజీ, అన్నీ హాఫ్ కేజీ తెచ్చుకున్నా. ఇప్పుడు వర్షాలు పడుతున్నాయి కదా, టైంపాస్గా బాగుంటాయని పల్లీలు. నెక్స్ట్ బఠానీ. ఇట్లా ఇంకొంచెం అవ్వాలి. ఆ అమ్మకి ఏమైందో పాపం, ఇంక ఇట్లా చేసింది, కానీ బాగున్నాయి, ఎట్లయినా కూడా బాగున్నాయి. నెక్స్ట్ శనగలు ఇట్లా బాగా ఫ్రై చేసిండ్రు. ఇంకొన్ని ఉలవలు. ఉలవలు ఆ షాప్లో కూడా వెరైటీగా ఉండే, కాకపోతే నేను ఇట్లా ఇది మంచిదేమో అని తీసుకొచ్చినా కానీ ఇవి ఇలా అయిపోయినాయి. హెల్త్కి మంచిది కదా అని చెప్పేసి ఇంకా తీసుకొచ్చిన అనమాట. ఇదండి నేను తెచ్చుకున్నాయి. ఇవి అయితే తెచ్చుకున్నాను.
ఇంకో వ్లాగ్లో మళ్ళీ కలుస్తాను. అంతవరకు బాయ్.